హాయ్, ఇదండి తోటకూర అండి. ఇది ఎంతో కష్టపడి మా అమ్మ నేను పెంచామండి. మొత్తానికి మనం కోసుకుని టేస్ట్కి వచ్చేసింది.
కోసి ఫ్రై చేస్తాం.
ఇది మొత్తం మంచిగా కోసి పెసరపప్పు
ఇదిగో లైకులు కొట్టిన వాళ్ళకి పంపిద్దాం.
వేసి మంచిగా ఫ్రై చేస్తుంట అమ్మ, మా భార్య. ఇది ఎత్తిత్తి పెరిగిందని చూపిస్తున్నామండి, తీస్తున్నాము. మరి ఎక్కువ ముదిరినా బాగుండదు కదా.
పైకి లేత ఆకులు
లేతాకు మంచి లేతాకు ఇది ఫ్రై చాలా బాగుంటుంది.
పైకి బాగుంటుంది.
మనం మార్కెట్కి వెళ్ళి ఆ కెమికల్ ఈ కెమికల్ వేసి ఆకు ఖరాబ్ కాకుండా చేస్తుంటారండి. మనము ఉన్నంత ప్లేస్లో కొంచెం శ్రద్ధ తీసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఎంత కోసి పీకిందమ్మా, ఎంత కష్టపడి. అమ్మని చూపిస్తా చూడండి ఒకసారి.
చాలా బాగుంది.
హలో ఫ్రెండ్స్, మనం ఇంటికి వచ్చాము. ఇప్పుడు ఈ తోటకూర కోసుకుందాము.
కట్ చేద్దాం.
ఓకే అండి, అంతా కోసేది అయిపోయింది. ఇప్పుడే కొంచెమే ఉంది కోసేది. మంచి మన తోటలో కోసుకొచ్చాం కాబట్టి లేతగా బాగుంది.
ఇంక రెండు లక్ష్మి.
ఫ్రెండ్స్, పెసరపప్పు అయితే ఒక టీ గ్లాస్ అని తీసుకున్నాము మేమైతే. ఈ నీళ్ళు నానబెట్టుకుందాము అందరికీ. వాటర్ అయి పోసుకుంటున్నాం మంచిగా. బాండ్లది పెట్టామండి, స్టవ్ ముట్టించి. బాండ్లు కొంచెం హీట్ కావాలి. ఓకే అండి, హీట్ అయింది. అమ్మ ఆయిల్ అయితే పోయి. అమ్మ ఆయిల్ హీట్ ఎక్కినట్టుంది, తాలింపు గింజలు ఇంకా. ఆనియన్స్ కూడా వేసుకున్నామండి. బా మంచిగా కలపెట్టుకుందామండి మంచిగా. ఓకే అండి, పోపు అయితే మంచిగా వేగింది కదా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న తోటాకు వేసుకుందామండి. కలుపుకుందామండి ఇప్పుడు మంచిగా. తగినంత ఉప్పు వేసుకుందామండి.
తగినంత పసుపు వేసుకుందాము. మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు కదండి, అది కొంచెం ఒక మంట వేడేసుకుంటే ఫ్రైలో బాగుంటుందండి. లేత తోటకూర అండి, అందుకే తొందరగా మగ్గిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, అది ఉడుకుతుంటే స్మెల్ చాలా బాగుంది. మనం తెల్లగడ్డ కారం ప్రిపేర్ చేస్తున్నామండి. దీంట్లోకి వచ్చి కారం, తెల్లగడ్డలు అండి. పెసరపప్పు కూడా ఉడికిందండి. ఇప్పుడు దించేసుకుందాం. పెసరపప్పు మనం లైట్గా ఉడకబెట్టుకోవాలండి. అవి వడపోసుకోవాలి కదా, అందుకోసమని మేము జాలి తీసుకొని అవి వడగట్టామండి. వడపప్పు వేసుకుందామండి దీంట్లో. ఉప్పు మంచిగా వెల్లిపాయ కారం వేసుకుందాం. మనం దంచుకున్నాం కదా, కలుపుకుందామండి ఇది మంచిగా. చూస్తున్నా కదా ఎంత బాగుందో తోటకూర పెసరపప్పు ఫ్రై. ఫైనల్గా అయితే తోటకూర పెసరపప్పు ఫ్రై ఇట్లా వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తున్న చాలా కలర్ఫుల్గా ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.